మనకి కోవూరు పోలీస్ స్టేషను అలానే జిల్లాలో నెల్లూరు రూరల్ సబ్ డివిజన్లో ఈ మధ్యకాలంలో జరిగిన దొంగతనాల గురించి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న క్రైమ్ టీమ్స్లో మన కోవూరు సిఆర్ ఆధ్వర్యంలో ఈ బై పోయిన బైకుల గురించి నిఘా పెట్టడం జరిగింది. వాటి మీద వాళ్ళ క్రైమ్ పార్టీ చేసిన వర్క్లో మనకి ఈరోజు ముగ్గురు ముద్దాయిలు దొరికారు. వాళ్ళు ఆత్మకూరుకు చెందిన ఓబుల ఆదర్శ్, అలానే సుహాన్ బాబు, గోవింద. ఈ ముగ్గురు మన కోవూరు పోలీస్ స్టేషన్లో మూడు బైకులు, అలానే ఇందుకూరుపేటలో రెండు బైకులు, అలానే నెల్లూరు రూరల్ పిఎస్లో రెండు రెండు బైకులు, బుచ్చి, పొదలకూరు, ఉదయగిరిలో కూడా బైక్స్ దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళు వీళ్ళు దొంగిలించిన బైకుల్ని మన ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ద్వారా కన్ఫెషన్ ద్వారా రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోయిన దొంగతనంలోని బైకుల గురించి ఎస్పీ గారు క్లూస్ టీమ్ ద్వారా అలానే మన క్రైమ్ టీం ద్వారా ఈ సీసీ ఫుటేజ్ ద్వారా కూడా బ్యాకప్ తీయడం జరిగింది. దీని ద్వారా మా ఇన్స్పెక్టర్ కోవూరు ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టుకొని దీంట్లో సీ సీసీ కెమెరాల ద్వారా పోయిన బళ్ళని నంబర్ల ద్వారా ట్రేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా సీసీ కెమెరాల యొక్క ఉపయోగం ఏంటో జిల్లాలో మన ఎస్పీ గారు కానీ గతంలో పనిచేసిన ఆఫీసర్స్ కూడా సీసీ కెమెరాలు పెట్టడం ద్వారా టౌన్లో కానీ ఎక్కడైనా ఎనీ ప్లేస్లో దొంగతనాలు కావచ్చు, క్రైమ్ కావచ్చు, మనకి క్రైమ్ డిటెక్షన్లో ముఖ్య భూమిక అవి పోషిస్తున్నాయి. కాబట్టి అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని ఈరోజు కూడా మాకు ఎస్పీ గారు దేవాలయాల దొంగతనాలు, వివిధ ప్రాంతాల్లో జరిగే దొంగతనాల గురించి ముఖ్యంగా సీసీ కెమెరాల ఇన్స్టలేషన్లో పబ్లిక్ భాగస్వామ్యంతో ప్రోత్సాహకరంగా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పారు. ఈ పది బళ్ళ రికవరీలో మాత్రం మా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ క్రైమ్ పార్టీ సీసీ కెమెరాల సీసీ ఫుటేజ్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని పట్టుకోవడం జరిగింది.